Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay friends, upcoming review super super duper hit అదిరిపోయిందనమాట. అసలు అపూర్వ పరిస్థితి ఘోరాతి ఘోరంగా తయారైంది. ఒక పక్కన భూమి, మరొక పక్కన గగన్ వాయించి పడేస్తుండగా అసలు ట్విస్ట్ ఇచ్చిన నక్షత్ర, ముగ్గురు మరి అపూర్వకి కళ్ళు చెమర్చేలాగా బయర్లు కమ్మేలాంటి ట్విస్ట్లు ఇచ్చారు. అసలు గగన్ ఏం చేశాడు, భూమి ఏం చేసింది, నక్షత్రం ఏం చేసిందని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? గగన్ అయితే ఇంకా తనకి వేసిన ఒకే ఒక్క మాటకి అపూర్వ గుండె పగిలిందా అని అనిపిస్తుంది. మరి ఏమన్నాడో తెలుసుకుందామా? ఇంకా భూమి గగన్లు ఇద్దరు ఒకటయ్యి అపూర్వకి చుక్కలు చూపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఓ పక్కన మరి భూమి కృష్ణప్రసాద్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా ఏంటి నా కొడుకుకి కలలో అయినా I love you చెప్పావా లేదా అని చెప్పేసి మరి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే భూమి సిగ్గుపడుతూ, లేదు మామయ్య నేను చెప్పలేదు, కలలో ఎవరు అడ్డొస్తారమ్మా చెప్పొచ్చు కదా అంటే, మామయ్య నాకు ఆయన్ని చూస్తే అన్నీ మర్చిపోతాను మామయ్య, మీరు ఇలాంటివన్నీ అడగొద్దు అని చెప్పేసి అంటుంది. అప్పుడే అక్కడికి మరి చెర్రీ వస్తాడు. ఏదో భూమి చెప్తుందని తీక్షణంగా వింటూ ఉంటాడు. ఇంకా ఒక్కొక్క ప్రశ్న వేస్తూ ఉంటాడు కృష్ణప్రసాదు. మరి నా కొడుకుతో డ్యాన్స్ ఎలా వేశావు, డ్యూయట్ ఎలా పాడావు అని చెప్పి అడగంగానే, అది అలా ఫంక్షన్లో జరిగిపోయింది మామయ్య. అప్పుడంటే, అదేం కాదు, నీకు నా కొడుకుతో డ్యాన్స్ వేయాలని అని నీకు అనిపించింది అందుకే చేసావు, ఒప్పుకో అని చెప్పేసి అంటాడు. అంతే అంటారువా మామయ్య, అయినా పెళ్లి చేసుకోబోయేవాడిని వేస్తే తప్పేముంది మామయ్య, అది అలా దారిలోకి రా. అమ్మ భూమి, నీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని బయట పట్టం లేదనమాట. అయినా నాకు చెప్పాల్సిన మాటలని నాన్నకు చెప్తావేంటి, నాన్న ముందు ఒప్పేసుకుంటున్నావు అని చెప్పేసి బయట నుంచి ఒకటే ఎగిరిగంతేస్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా భూమి, చూడు భూమి, నువ్వు మాత్రం పెళ్ళయ్యేంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా. అందరికీ తెలిస్తే ముఖ్యంగా అపూర్వ మాత్రం అసలు ఎన్ని గొడవలు పెడుతుందో ఏమో. ఇది నా కొడుకు పరిస్థితి కాబట్టి, నా కొడుకు పెళ్ళి నా చేతుల్లో ఉంటుంది కాబట్టి నాకు చెప్పావు, ఆనందమే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఫుల్ క్లారిటీ తెచ్చేసుకుంటాడు చెర్రీ. తన కొడుకు అంటున్నాడు, భూమి ఓ పక్కన మామయ్య అని పిలుస్తుంది, ఇంకేముంది, ఆకాశంకే హద్దుల్లేవు మరి చెర్రీ ఆనందానికి. ఇంకా యాహూ యాహూ అనుకుంటూ ఇందు ఇందు అని పిలుచుకుంటూ ఇందు రూమ్లోకి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఎఫ్ఎంలో విన్నట్టుగా ఆడపిల్లల మనసు కోసం మొత్తం ఎఫ్ఎంలో చెప్తూ ఉంటారన్నమాట. జర్నీలో వస్తున్నప్పుడు ఆడపిల్లలకి ఏంటంటే ఖచ్చితంగా గిఫ్ట్లు కొనిస్తే సర్ప్రైజ్ అయిపోతారు. అది కూడా వాళ్ళకి ఫోన్ చేసి నీకేం కావాలి అని అడిగితే ఇంకా డబుల్ సర్ప్రైజ్ అవుతారు అన్న మాటలన్నీ తెలుసుకుంటాడు గగన్. ఖచ్చితంగా ఎలాగూ ఇప్పుడు పార్టీకి వెళ్తున్నాను కాబట్టి భూమిని మెప్పించాలంటే ఒక మంచి గిఫ్ట్ తీసుకెళ్ళాలి అని చెప్పి గిఫ్ట్ షోరూమ్కి వెళ్తాడు. వెళ్ళేసరికి గిఫ్ట్ ఐటమ్స్ అన్ని బోల్డ్ అని సెలెక్ట్ చేస్తాడు. అన్నీ పక్కన పెడతాడు. ఏమీ అర్థం కాదు అసలు భూమికి ఏం నచ్చుతుందో ఏమి నచ్చదో, ఎలాంటి గిఫ్ట్ ఇస్తే బాగుంటుందా అని డైలమాలో పడిపోతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ బిందు దగ్గరికి వెళ్ళి, చెర్రీ నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, ఇంతకాలం క్లారిటీ అడిగావుగా భూమి నన్ను ఇష్టపడుతుందో లేదనని ఈ రోజుతో తేలిపోయింది, భూమి నన్ను ప్రేమిస్తుందని చెప్పి అనగానే, ఏంట్రా అన్నయ్య సడన్గా ఈ ట్విస్ట్ ఏంటి, నీకెలా క్లారిటీ వచ్చింది, నేను నమ్మ అనగానే, నువ్వు నమ్మవే, నాకు నా పాలిట నువ్వు శత్రువి, నాతో నీకేంటే పోటీ, అన్నయ్య ప్రేమించిన అమ్మాయి పడింది అంటే సంతోషించాల్సింది పోయి నమ్మనంటావేంటి అనగానే, అవునరా ఇప్పటికీ ఇన్నిసార్లు చెప్పావు భూమి నిన్ను ఇష్టపడుతుందనని, నాకు మాత్రం భూమి మీద ఆ క్లారిటీ రావటం లేదు, ఎక్కడో తేడా కొడుతుంది కదరా అసలు అనగానే, లేదు నాన్న దగ్గర నన్ను ప్రేమిస్తున్నట్టు అన్నీ ఒప్పుకుంటోంది. డాడీ దగ్గర ఒప్పుకోవడం ఏంట్రా, ప్రేమిస్తే నీకు ప్రేమిస్తే నీకు చెప్పాలి, నాన్నకు చెప్పడం ఏంటి, ఇది అసలు క్లారిటీ మిస్ అయింది, నేను ఒప్పుకోను అని చెప్పి అనగానే, అసలు నాకెక్కడ దొరికావే తల్లి అని చెప్పేసి కోపంగా బయటకు వస్తాడు. రావడం రావడంతోనే కృష్ణప్రసాద్ ఎదురు పడతాడు. ఏరా ఏంటి చాలా సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పి అడగంగానే, అదా మీకు తెలీదా ఏంటి నాన్న, మీకు అన్నీ తెలుసు కూడా చిలిపి దాచిపెడతారు అనగానే, నేను దాచిపెట్టడం ఏంట్రా, క్లారిటీగా చెప్పరా. అదే మీరు భూమితో మాట్లాడడం అంతా విన్నాను. ఒరే వినేసావా, అలా వినడం తప్పు కదరా అనగానే, ప నాకేం తప్పు, మీరు మాట్లాడేవన్నీ మన కోసమే కదా, ఇంక నాకు అందుకే విన్నాను అని చెప్పి అనగానే, వింటే విన్నావు కానీ ఎక్కడా చెప్పకురా. నేనెందుకు చెప్తాను నాన్న, అంత విషయంలో ఆఖరి వరకు వచ్చేంతవరకు చెప్పను అని చెప్పి అనగానే, అయినా ముఖ్యంగా గగన్కి చెప్పకురా అనగానే, గగన అన్నయ్య, అవునులే పాపం గగన్ అన్నయ్య ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయి ఏమో ఇంతవరకు లవ్వే చెప్పలేదు, వాళ్ళ నాన్న వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు, ఆ బాధలో ఉన్నాడు కదా అన్నయ్య, ఇప్పుడు నా లవ్ మ్యాటర్ సక్సెస్ అయిందని చెప్తే బాధపడతాడని డాడీ వద్దంటున్నారు. అలా ఎందుకు చెప్తాను, అపూర్వ అత్తయ్య చెప్తే ఇప్పుడే చెడగొట్టేస్తుంది, అస్సలు చెప్పను అని చెప్పేసి అంటాడు. మంచి పని చేసావు అని చెప్పి అనగానే అక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటే గగన్ చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా పట్టించుకోకుండా కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫోన్ ఏమీ లిఫ్ట్ చేయడు, చోటు కూడా. ఇంకా గగన్కి పిచ్చెక్కుతుంది. ఈ గిఫ్ట్లు ఎలాంటివి కొనాలి ఏంటి అన్నది ఓ సతమతమైపోతూ ఉంటాడు. అప్పుడు మెరుపు లాంటి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు కనుక భూమితో ఫోన్ చేసి మాట్లాడి ఏం గిఫ్ట్ కావాలో భూమిని అడిగి కొంటే బెటర్, ఎందుకంటే ఆ గిఫ్ట్ తనకు ఉపయోగపడాలి, తనకి నచ్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గిఫ్ట్లు చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర మొత్తం రెడీ అయిన తర్వాత, బావా ఎంత త్వరగా వస్తే అంత త్వరగా నా లవ్ మ్యాటర్ని రిలీజ్ చేసేస్తాను బావా, వంద రోజుల్లో పిక్చర్కి సక్సెస్ అనిపిస్తుంది, కానీ వన్ వన్ డేలో నేను సాధించాను బావా, నిన్ను ఎలాగైనా I love you చెప్పించుకుని నీతో కేక్ తినిపించుకుని నాన్న దగ్గర కూడా నేను I love you Gagan, I love you Gagan, ఎలాగైనా సరే గగన్ బావతో I love you చెప్పేసుకుంటా చెప్పించేసుకుంటాను. డాడీతో కూడా మాట తీసుకున్నాను కాబట్టి ఇంకా నాకు ఎదురు లేదు. మమ్మీనా మమ్మీని ఎప్పుడు మమ్మీ నన్ను సాధించాలని చూస్తూ ఉంటుంది. ఏ గగన్ బావకేం తక్కువ, తను ఇండివిజువల్గా అంత సంపాదించాడు, వాళ్ళ మమ్మీని బాగా చూసుకుంటాడు, పూర్ణిని బాగా చూసుకుంటాడు, అసలు చూడటానికి హీరోలా ఉంటాడు. అసలు బావ ముందు నేను దిగదుడుపుగా ఉంటాను, బావ నాకు పట్టమే ఎక్కువ. ఇంకా మమ్మీ ఏమో ఎవరికి చేస్తుంది, సినిమా హీరోలో ఉన్న భావం చేసుకోకుండా నేనెవరిని చేసుకుంటాను? ఈరోజు తేలిపోవాల్సిందే, నేను బావంటే ఇష్టమని చెప్తాను, మమ్మీ అడ్డం పడితే మాత్రం ఊరుకునేదే లేదు అని చెప్పేసి చాలా ధైర్యం తెచ్చేసుకుంటుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆ గిఫ్ట్లని చూసి తేల్చుకోలేక భూమికి ఫోన్ చేస్తా, భూమితోనే చెప్పించుకుంటానని చెప్పి ల్యాండ్ లైన్కి కాల్ చేస్తాడు. ఇంకా ల్యాండ్ లైన్ రింగ్ అవుతూ ఉంటే ఇందు కిందకొచ్చి ఫోన్ రింగ్ అవుతుందని లిఫ్ట్ చేస్తుంది. ఇంకా హలో అని చెప్పి ఇందు అనంగానే గగన్ వాయిస్ మార్చేసి, మరి గగన్ అంటే గుర్తుపట్టేస్తుంది కదా, అసలు అన్నయ్య ఎందుకు ఫోన్ చేసావని అడుగుతుంది కదా, వెంటనే ఎవరు కావాలి మీకు అనగానే నాకు భూమి కావాలి, ఒకసారి భూమికి ఇస్తారా? మీరెవరు? నేను వాళ్ళ ఊరి మనిషిని, ఒకసారి ప్లీజ్ అండి భూమికి ఇవ్వండి అని చెప్పి అనగానే అంత ప్లీజ్ అనక్కర్లేదులే, భూమి ఎక్కడుందో నేను పిలిచి తీసుకొస్తాను, లైన్లో ఉండండి అని చెప్పి ఇందు పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేసరికి అక్కడే అపూర్వ చూసి, దీనికి ఫోన్లు వస్తున్నాయా, భూమికి ల్యాండ్ లైన్కి ఫోన్ వచ్చిందా, ఎవరో తెలుసుకుందామని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి పేరేం చెప్పకుండా హలో అని చెప్పి అనగానే అవతల వైపు నుంచి గగన్ యాంగ్జైటీతో హలో భూమి, నేను గగన్ని మాట్లాడుతున్నాను అనగానే, ఏంట్రా నువ్వా గగన, నీకు సిగ్గులేదారా మా ఇంటికి ఫోన్ చేస్తావు అని చెప్పి అంటుంది. అసలు నువ్వెవడోరా మా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడడానికి? హలో హలో అపూర్వ, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? నీకోసం ఫోన్ చేయలేదు, భూమి కోసం చేశాను. అసలు నువ్వు నా దృష్టిలో ఒక పెంటవి. పెంట పక్క నుంచి వెళ్తుంటే వాసన వస్తూ ఉంటే ముక్కు మూసుకుని వెళ్ళిపోతాము. అలాంటి జాతికి చెందిన దానివే నువ్వు. నీతో మాటలేంటి? అయినా నేను భూమికి ఫోన్ ఇమ్మన్నాను, నువ్వు ఇవ్వలేదు అని చెప్పానంగానే, ఒరేయ్ నువ్వు నన్ను పెంటతో పోల్చుతావా? నువ్వెక్కడున్నా వెతికి వెతికి వచ్చి చంపేస్తారా అని చెప్పేసి అంటుంది అపూర్వ. నీకంత లేదు సీను మేడం, ఎది వెతికి అవసరం లేదు అపూర్వ, నేను డైరెక్ట్గా మీ ఇంటికే వస్తా. మీ ఇంట్లో మీ నక్షత్ర బర్త్డే ఉంది కదా, ఆ పార్టీకి వస్తా. నువ్వు నీకు అసలు ఇంకొకసారి అడుగుతున్నాను, నిన్నెవడ్రా పిలిచింది? పిలిచినందుకు ఎలా వచ్చేస్తావురా పిలవకుండా అంటే, హలో మేడం అక్కడే పప్పులో కాలేశారు, ఎవడ్రా అనకూడదు, ఎవరితి పిలిచింది అని అడుగు అనంగానే, ఎవరితి పిలిచిందిరా? ఎవరితి పిలిచిందా? నీకు నీ భర్తకి పుట్టిన నీ కూతురు పిలిచింది, అది పిలిస్తేనే వస్తున్నా, పిలవకుండా ఎవరొస్తారు? ఎంతైనా మర్యాద ఉన్న కుటుంబం కదా, పిలవకుండా ఎప్పుడూ రారు అనగానే, నా కూతురు పిలిచిందంటే నమ్ముతానా? నువ్వు బాగా తెగించావురా, నా కూతుర్ని అడ్డం పెట్టుకుని నా కూతురు మీద చాడీలు చెప్తావా? నా కూతురు నెవర్ నిన్ను అసలు పిలవనే పిలవదు అని చెప్పి అనగానే, హలో అపూర్వ, ఇది రాంగ్ క్వశ్చన్, రాంగ్ టైంలో అడుగుతున్నావు. ఈ క్వశ్చను నీ కూతుర్ని అడుగు, ఎందుకు పిలిచావు అనని, అప్పుడు నీకు సమాధానం వస్తుంది. నీ ప్రశ్నలకి సమాధానాలు నేను కాదు చెప్పాల్సింది, నీ కూతురే అని చెప్పి అనగానే, చెప్తారా? చెప్తా, దాని పని చెప్తాను, నీ పని చెప్తాను. నువ్వు అయినా నా కూతురు విషయం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, తను పిలవదు అని. నువ్వు కావాలని ఇలాంటి నాటకాలు ఆడుతున్నావు అనగానే, ఎంత నాటకాలు ఆడినా ఏం చేసినా నువ్వేమీ చేయలేవు, నీ కూతురు కూడా ఏం చేయలేదు. నేను రావాలనుకుంటే వస్తా, వచ్చి తీరతా, అయినా మీకోసం కాదు అని చెప్పి అనక, నాకు తెలుసురా, నువ్వు ఎవరి కోసం వస్తున్నావో కూడా తెలుసు, అయినా నీకు నా కూతురేంట్రా? అవును నీ కూతురికి నేనేంటి, అది మీ నీ కూతురు తెలియాలి కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ లోపల భూమి టకాటకా వస్తూ ఉంటుంది. ఫోన్ పెట్టేయబోతూ ఉంటే ఫోన్ చేతిలోంచి లాక్కుంటుంది. అసలు నువ్వు మనిషివేనా, ఆడ మనిషివేనా, ఆడపుట్టుకే పుట్టావా? నాకు ఫోన్ వస్తే నువ్వు మాట్లాడి పెట్టేస్తున్నావేంటి? కొంచెం కూడా కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నాకొచ్చిన ఫోన్ నువ్వు వినడానికి నువ్వెవరివి అని చెప్పి అనంగానే ఆ ఫోన్లో డైలాగ్ వినంగానే అబ్బా గగను వెయ్యి బల్బు వెయ్యి క్యాండిల్ బల్బులాగా ఫేస్ వెలిగిపోతూ ఉంటుంది. కరెక్ట్గా సమాధానం చెప్పింది అపూర్వకి, భూమినే కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నవ్వుతూ ఫోన్లోనే ఉంటాడు. భూమి నువ్వు వచ్చేసావుగా, నీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటుంటే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, చిన్నంతరం పెద్దంతరం లేకుండా నన్ను పట్టుకుని అన్నన్ని మాటలు మాట్లాడతావా? నీ నీ పని చెప్తాను, ఇప్పుడు నేను వేరే పని మీద వెళ్తున్నాను కానీ వచ్చినాక నీకు అయిపోయానే అనగానే ఏడ్చావులే అని చెప్పేసి అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఎక్కువగా మాట్లాడితే తొక్కిపెట్టి చంపేస్తా అని చెప్పేసి అంటుంది. ఏంటి కాళ్ళు చేతులు గొంతు నీకే ఉన్నాయా, మాకు లేవా? నా గొంతు లేదా? నువ్వు అరిస్తే అంతకు డబుల్ రెట్లు అరుస్తా, నువ్వు కరిస్తే నేను చరుస్తా, నువ్వు తొక్కిపెట్టి చంపితే నేను పీక మీద కాలేసి తొక్కేస్తా, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటుంది. అమ్మో అమ్మో అమ్మో, నాకేదో అయిపోయింది, నాకు అసలు కొంచెం కూడా గౌరవం ఇవ్వట్లేదు, మర్యాద ఇవ్వట్లేదు. ఆ గగన్ గాడు చూస్తే వాడలా రెచ్చిపోతున్నాడు, ఈ భూమి చూస్తే ఈ భూమి ఎలా రెచ్చిపోతుంది, నా కన్న కూతురేమో నాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని తల మీద టప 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 కొట్టుకుంటూ ఉంటుంది. అసలు ఏంటి ఇది, మా ముందు న్యూసెన్స్ చేయకు, పక్కకు వెళ్ళి చెయ్యి అని చెప్పేసి భూమి అంటుంది. నాది బుద్ధి తక్కువైపోయింది, నా చెంపలు నేనే వాయించుకోవాలి, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని చెప్పేసి ఇంకా భూమి నక్షత్ర రూమ్ దగ్గరికి వెళ్తుంది. నక్షత్ర హోయలిపోతూ ఉంటుంది. అబ్బో అసలు ఏం గెటప్పుల్లో స్టిల్స్లో సెల్ఫీలు తీసుకుంటూ, బావా ఇక్కడ ఇలా ఉన్నానా చూడు బావా, నీకు ఇవన్నీ పంపిస్తాను బావా అంటుంది. ఇంకా బాగా కోపంతో భద్రకాళిలాగా వెళ్తుంది నక్షత్ర రూమ్లోకి. ఏంటి మమ్మీ అలా ఉన్నావేంటి? ఏంటా అసలు విషయం చెప్తామని వచ్చాను. అసలు బర్త్డే పార్టీకి ఆ గగన్ గాడిని ఎందుకు పిలిచావే అనగానే, అవును పిలిచాను, మన బావే కదా, మనకి కావలసిన వ్యక్తే కదా, ఇదెప్పుడు మొదలైందే బావా అంటాం. అసలు ఆ గగన్ గాడు వాళ్ళ కుటుంబానికి మనకి బంధం పోయి పాతికేళ్ళు అవుతోంది, కొత్తగా నువ్వెలా బంధుత్వం కలుపుతావు, వాడిని పిలవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనంగానే పిన్నొస్తుంది. పిలిచిందా? ఆహా అనుకుంటూనే ఉన్నా, ఆ రోజునే మ్యాటర్ తెలిసిపోయేది. అల్లుడు గారు ఆ డైమండ్ సెట్ తీసుకురాకపోతే మీ అమ్మాయి మనసులో ఎవరుందో అప్పుడే కనిపెట్టేసేదాన్ని. ఇప్పుడు అర్థమైపోయింది, ప్రేమించిన వాడిని పిలిచింది బర్త్డే పార్టీకి. ఏంటి పిన్ని నోర్మొయ్, ప్రేమించిన వాడిని పిలవడం ఏంటి, అసలు ఎవరిని పిలిచింది అనుకుంటున్నావు, ఆ గగన్ గాడిని అని చెప్పేసి గట్టిగా విరుచుకు పడుతుంది. అప్పుడే భూమి అట్నుంచి వెళ్తూ ఉంటుంది. ఏంటో గగన్ అంటున్నారని చెప్పి తొంగి చూసి ఆగి వింటూ ఉంటుంది. ఇంకా ఏ నక్షత్ర, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావా, అందుకే పిలిచావా అనంగానే వెంటనే అవును ప్రేమిస్తున్నాను అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది నక్షత్ర. ఆ మాటకి వెంటనే భూమి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇదేంటిది, నక్షత్ర ప్రేమిస్తుందని చెప్పి తల్లి దగ్గరే చెప్పేస్తుంది, అపూర్వ దగ్గరే చెప్తుంది అంటే తల్లి కూతుళ్ళు ఏకమైపోయి ఏం చేస్తారు? రేపటి రోజున నేను అనుకున్నది ఏం జరుగుతుందో అనుకునే లోపల, ఏంటి ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా, అసలు నీకు ద నువ్వు అని చెప్పి చెయ్యెత్తి కొట్టబోతుంది. అమ్మాయి ఆగమ్మాయి, అసలు అసలు విషయం అక్కడే ఉంది, నువ్వు ఇలా చెయ్యెత్తి కొట్టబాకమ్మాయి, అసలు ఏం జరుగుతుందో తెలుసుకో. నేను ఆ రోజే గమనించా, నక్లెస్ తెచ్చిన రోజే ఏం బుగ్గలు ఎర్రబడుతున్నప్పుడే నాకు అర్థమైంది ఎవరితోనో ప్రేమలో మునిగి తేలుతుంది అని. కూతుర్ని అర్థం చేసుకోవడం నీకు తరం కాదు, వీలైతే చెయ్యెత్తి కొట్టడం, నా నోరు నొక్కేయటం ఇవన్నీ కాదు. మనం ఒక మ్యాటర్ని ఎలా పట్టుకోవాలో అది తెలుసుకో, పద ఇక్కడి నుంచి అనగానే, ఏంటి పిన్ని దీన్ని మహారాణిని చేద్దామని చూస్తుంటే పాతాళానికి పడిపోతానని చూస్తానంటుందేంటి? మమ్మీ ఒక్క మాట బావ కోసం తక్కువగా మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ఏంటే బావా, నోర్మొయ్, నీకు బావా? నాన్నకి చెప్తే ఇప్పుడే నిన్ను చంపి పాతరేస్తాడు, అది తెలుసా నీకు అనంగానే, డాడీతో నేను ఒప్పించుకుంటా, అది నా పర్సనల్ ప్రాబ్లం, మధ్యలో నువ్వేంటి అని చెప్పేసి తల్లికి ఎదురు తిరుగుతుంది నక్షత్ర. నక్షత్రాన్ని ఆపేసి పిన్ని ఇంకా అపూర్వం తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా భూమికి మనసులో మనసు కలవకుండా ఉంటుంది. ఇదేంటిది, పుట్టినరోజుకి వస్తానంటున్నారు, I love you చెప్పమంటున్నారు, చెప్పను అంటే అక్కడికి వచ్చాక చెప్పించుకుంటాను అంటున్నారు. ఇప్పుడు గగన్ గారు వస్తే అందరి ముందు ఈ నక్షత్ర చెప్పేస్తే పరిస్థితి ఏంటి, అసలు రావద్దని చెప్తున్నాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గిఫ్ట్ కొనుక్కుని గగన్ ఆ గిఫ్ట్ని తీసుకుని ఎలాగైనా సరే భూమిని కలిసి అది చేతిలో పెట్టి తనతో I love you చెప్పించుకోవాలని తహతహలాడుతూ ఉంటాడు. ఇంకా అలా ఉన్న సమయంలో భూమి తన రూమ్లోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేసుకుని ఇంకా జరిగిన పరిణామాలను తలుచుకుంటూ ఉంటుంది. అసలు ఈ రెండు కుటుంబాల్ని కలపాలి అంటే గగన్ బావ అవుతారు నాకు కూడా తెలిస్తే నాన్న ఊరుకోరు. అలా అని చెప్పి నాకు నాన్న శరత్చంద్ర గారని తెలిస్తే గగన్ గారు నన్ను అర్థం చేసుకోరు అని అటు ఇటు తేల్చుకోలేక సతమతమవుతుంటే ఈ కొత్త ట్విస్ట్ ఏంటి, నక్షత్ర గగన్ గారిని ప్రేమించడం ఏంటి? అవతల వైపు నుంచి కూడా ప్రేమ చెప్తేనే కదా, రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు కలుగుతాయి. కానీ ఈ మొండి పట్టుదల, ఈ నక్షత్ర నా ప్రేమకి ఎలాంటి కష్టాలు తెచ్చిపెడుతుందో ఏమో. అసలు ఇప్పటికే చాలా కష్టంగా ఉంది అతనికి దూరంగా ఉండటం అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల గగన్ తన రూమ్లోకి ఎంట్రీ ఇస్తాడు. వెంటనే క్యాప్ అంతా మొహానికి పెట్టుకుని ఇంకా తలుపు దగ్గరికి వెళ్ళంగానే ఒక్కసారిగా భూమి వెనక తిరుగుతుంది, ఉలిక్కి పడుతుంది గగన్ని చూసి.
గగన్ గారు మీరా? అవును తైతిక్క నేనే. ఏ భయపడ్డావా అనగానే, భయం వేయదా ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉంటే ఇలా వచ్చి సర్ప్రైజ్ చేస్తే? అవునా భయపడ్డావా అని చెప్పేసి, నేనే నేనొస్తే నీకు భయం ఏంటి అనగానే, లేదు మీరు ఎందుకు వచ్చారు, వెళ్ళిపోండి, రాకండి అని చెప్తూనే ఉన్నాను, మళ్ళీ ఎందుకు వచ్చారు, నాకు చాలా భయం వేస్తుంది, ఆ అపూర్వ ఎంత పెద్ద గొడవ చేస్తుందో మీకు తెలీదు అని చెప్పి అనగానే, అపూర్వ ఎంత పెద్ద గొడవ చేసినా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను భూమి, అపూర్వ కోసమా నువ్వు భయపడి నాకు ప్రేమించట్లేదని చెప్తున్నావు అనగానే, లేదు కాదు అంటుంది. మరి చెప్పు, ఎందుకు చెప్పట్లేదో చెప్పు, నీ మనసంతా నేను ఉన్నాను, నేను ఏదైనా ప్రమాదంలో ఉన్నానంటే ముందుగా నీ గుండె టకటకలాడుతూ ఉంటుంది, నేను తిన్నానా లేదా అని వంద సార్లు చర్చిస్తావు, నాకు అన్నం తినిపిస్తావు, నన్ను ప్రేమగా చూసుకుంటావు, నా వైపు ఒక ఆరాధనా భావంతో చూస్తావు, నీ ప్రేమని చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు భూమి, చెప్పు భూమి అని చెప్పేసి అనగానే, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ అపూర్వ వస్తే అనగానే, అపూర్వ అపూర్వ అపూర్వ, ఎవరు ఈ అపూర్వ, అసలు దాన్ని మర్చిపో, అదెంత, దాన్ని వెంటనే తీసేశాను నేను. మనం ఏ దాన్ని కూడా తక్కువగా వేయకూడదు గగన్ గారు, జ గోడలకు కూడా చెవులుంటాయి, ఆచితూచి మాట్లాడాలి. ఇప్పటికే ఆ అపూర్వ మీ జీవితంతో నా జీవితంతో తెగ ఆడేసుకుంటుంది, ఇప్పటి నుంచైనా దాని జీవితంతో మనం కూడా ఆడుకోవాలి కదా, అందుకని కంటికి కనిపించేది ఏది కూడా మనం జరిగినట్టుగా చెప్పుకోకూడదు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా, దయచేసి వెళ్ళిపోండి, ఇప్పుడు నేనేం మాట్లాడలేను, అపూర్వ ఎవరన్నా చూస్తే చాలా ప్రమాదం అవుతుంది అనగానే, ఒక్క మాట అడుగుతాను స్ట్రైట్ అవే చెప్తావా, నా కోసం నువ్వు భయపడుతున్నావు కదా, అంటే నీకు భయం వేస్తుంది అంటే నేను రావడం నీకు ఇష్టం లేదు, నీతో మాట్లాడడం కూడా ఇష్టం లేదు, ఇలా కలవడం కూడా నీకు ఇష్టం లేదు కదా భూమి అనగానే, అవును ఇష్టం లేదు అని చెప్పేసి అంటుంది. నీకు ఇష్టం లేకపోతే నేనెప్పుడు నీ జన్మలో నీ ముఖం చూపించను భూమి అని చెప్పేసి ఇలా వెళ్ళిపోబోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే వెంటనే చేయి పట్టుకుని ఆపేస్తుంది భూమి. ఆపంగానే గగన్ ఒక్కసారిగా ఆనందం వెల్లివిరుస్తుంది. భూమి నీ మనసులో నేనున్నాను కదా అనగానే, మరి ఆడవాళ్ళకి మౌనం అర్ధాంగీకారం కదా, వెంటనే గగన్కి తెలిసిపోతుంది భూమి ప్రేమిస్తుంది అన్న విషయం. భూమి దగ్గరకు వచ్చి హగ్ చేసుకుని, నేను ప్రేమించ ప్రేమిస్తున్నానా లేదానని నన్ను మీరు బలవంతం చేసి ప్రేమిస్తే నేను రానని చెప్పి అంటున్నారు, నేను వేరే చెప్పాలన్న అవసరం నాకు లేదు, మీరంటే నా ప్రాణం, మీకోసం నా ప్రాణమన్నా ఇస్తాను, కానీ ఇక్కడ మాత్రం ఉండకండి, వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుంది. ఎందుకు భూమి అంతగా భయపడుతున్నావు ఎందుకు, నిన్ను ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా అన్నారా? అది కాదు, నాకు తెలిసిన విషయం ఏంటంటే నక్షత్ర అపూర్వతో మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పేసింది. ఏంటి చెప్పేసిందా? మరి అపూర్వ రియాక్షన్ ఏంటి? అపూర్వ కూతురి మీద కళ్ళు తాగిన కోతిలాగా చిందులు తొక్కుతుంది. కానీ నక్షత్ర అవన్నీ పట్టించుకోవటం లేదు, మిమ్మల్ని చేసుకోవాలని చూస్తుంది. మరి నక్షత్ర పరిస్థితి ఎలా ఉంటే ఈ సమయంలో నేను మీకు ఏం చెప్పగలుగుతాను? కానీ మనసులో కొండంత ప్రేమ మీ మీదే ఉంది, మీకోసమే ఉంది. నన్ను క్షమించండి గగన్ గారు, ఇప్పుడు ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. చెప్పు భూమి, ఇప్పటికన్నా చెప్పు. నేను తలుచుకుంటే కోటి మంది అమ్మాయిలు నాకు క్యూ కడతారు I love you చెప్పడానికి. కానీ వాళ్ళెవరూ నా మనసును తాకలేదు. నువ్వు మాత్రమే నువ్వు మాత్రమే నా గుండెలకి హత్తుకున్నావు అనంగానే భూమి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. Thank God, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదూ అనంగానే ఏం మాట్లాడదు. చాలు భూమి, జీవితానికి ఇది చాలు. ఈ ఈ ఒక్క మాటతో నేను జీవితాంతం బతికేయగలుగుతాను. ఇంతకంటే నాకు కావాల్సిందేముంది అని చెప్పేసి గగన్ ఇంకా భూమికి దగ్గరగా తను పట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. మీకెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి గగన్ గారు. పుట్టినరోజుల్లో వేడుకలో రసాభాస జరగకూడదు. మీరు వెళ్ళిపోతే ఏమీ జరగదు. ఈ మూమెంట్లో కనుక మీరు వస్తే అందరి ముందు తను నీ పేరు బయట పెడుతుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా తననే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఒక మాటకు ముందు ఒకసారి చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి గగన్ గారు అనగానే సరే సరే అని చెప్పి ఇంకా వెంటనే తన ముఖం మీద ఉన్న మాస్క్ లాంటిది తీసేసి బయటికి వస్తాడు. రావడం రావడంతోనే అందరూ కూడా వచ్చిన వాళ్ళంతా బిజీ బిజీగా ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా పిన్ని అపూర్వకి ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఏంటి పిన్ని, నా నా గుండెల్లో ప్రాణం ఉండగా, నా గొంతులో ప్రాణం ఉండగా ఆ గగన్ గడ్ నా ఇంటి అల్లడం అవడం ఏంటి? నెవర్, నాకు అస్సలు ఇష్టం లేదు అనగానే, ఏంటమ్మాయి ఏం సాధించావో చెప్పు? ఇరవై నాలుగు గంటలు పగ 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 అంటూ ఏమైనా సాధించావా? ఇప్పుడు కూడా తెల్లవారితే ఒక రోజు అయిపోతుంది. ఇంకా నువ్వు గ్రహించి కూతురు మనసులో ఉన్నది గగన్ అని చెప్పి తెలిసింది కాబట్టి నీ కూతురు నిన్ను ఎలా మోసం చేస్తుందో మోసంతో నువ్వు చెయ్యి. ఆ గగన్ గాడికి ఎట్టి పరిస్థితులు ఇచ్చే ఛాన్సే లేదు పిన్ని. అసలు ఎన్ని భూమి ఆకాశం ఏకమైపోయినా సరే నేనైతే ఒప్పుకోను అనగానే ఇంకా భూమికి ఒక్కసారి గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటాయి. అమ్మ ఇష్టం లేదని చెప్పేసింది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో నాన్నతో నేను చెప్తే నా మాట వింటారా అని చెప్పేసి సవా లక్ష ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి భూమికి. ఇంకా ఏదేమైనా సరే గగన్ గారికి నేను దగ్గర చేసుకోపోయే సమయం దగ్గరకు ఆసన్నమైపోయింది. అలా చేస్తున్నా అతనిలో మార్పు రావచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ గబగబ నడుచుకుంటూ వస్తూ నక్షత్ర దగ్గరికి వస్తుంది. వెంటనే కోపం బాగా దిగమింగుకుని, బేబీ ఏం చేస్తున్నావు బేబీ, ఇదిగో నీ పెళ్ళికి సంబంధించిన బట్టలన్నీ కూడా డిజైన్ చేయించుకోవాలి కదా అని చెప్పి అంటుంది. అవును మమ్మీ చేయించుకోవాలి, నేనే కార్లో అన్నీ పెట్టుకుని వెళ్ళి మాట్లాడి చేయించుకుంటాను, నువ్వేం బంగారు పడకు మమ్మీ, కంగారు పడకు మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇంకా నక్షత్ర గగన్ విషయంలో అన్ని సెలక్షన్ దగ్గరుండి చేయించుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ ఎలాగైనా సరే రావాలని చెప్పేసి ఇంటికి చేసే ఫోన్ కాల్స్ ద్వారా కానీ ఏదో రకంగా తనే గగన్ అని చెప్పి మరి తెలియచెప్పాలి అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఈ లోపల గగన్కి భూమి ఎదురవుతుంది. భూమిని చూసి ఇంకా తనతో చేతిలో చెయ్యి వేసి, జీవితాంతం నీతోనే ఉంటాను భూమి, ఒక్కసారి I love you అని చెప్పు, జన్మ జన్మలకి మన ఇద్దరమే భార్యాభర్తలం అని చెప్పి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.